హలో ఫ్రెండ్స్, నేను ఈ వర్షాకాలంలో కొమ్మలతో propagate చేస్తుంటానండి మొక్కల్ని. ఎదురింట్లో ఒక ఎల్లో మందార చెట్టు ప్రూన్ చేస్తున్నారండి, కొమ్మలు కట్ చేస్తున్నారు. వాటిని నేను తీసుకొచ్చి ఇదిగోండి ఈ తొట్టిలో పెట్టాను. ఒక పెద్ద కొమ్మ తీసుకొచ్చాను. తర్వాత చూడండి, ఈ తొట్టిలో 1 2 3 4 5 కొమ్మలు పెట్టేశానండి. ఆ కొమ్మవి అన్నీ ఒకటే పెద్ద కొమ్మ ఉండింది, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో పెట్టేశాను. చూడండి ఎంత బాగా లావు కొమ్మ మాత్రం త్వరగా వచ్చేసిందండి. మంచిగా చిన్న చిన్న కొమ్మలు కూడా వచ్చేసినాయి, మొగ్గలు కూడా వచ్చేస్తాయి. ఇంకా ఈ చిన్న కొమ్మలు మాత్రం ఇవి కూడా బతికినాయి, కానీ ఇంకా బాగా పూర్తిగా రాలేదు. అవి కూడా బతికిపోయినాయి. అయితే అన్ని కొమ్మలు బతికిపోయినాయి, ఒకటి మాత్రం ఫెయిల్ అయింది, అది నేను పీకేశాను. చూడండి, ఈ కాలం పెట్టుకుంటే మందార చెట్లు కూడా ఎంత బాగా పెంచవచ్చో. తర్వాత ఇది ఒక రోజ్ కొమ్మ కూడా పెట్టానండి ఇక్కడ, గులాబీ, అది కూడా బతికినట్టే ఉంది. బాగా ఆకులు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అదండి మందార మొక్కల్ని ఈ విధంగా మనం చక్కగా రైనీ సీజన్లో మందార మొక్కలు కానీ ఇట్లాంటి చాలా మొక్కలు ఈజీగా propagate అయ్యేవి ఉంటాయి. వాటిని మనం కొనుక్కోని అవసరం లేదు. ఫ్రెండ్స్ ఇంట్లో కానీ ఎక్కడన్నా కనిపిస్తే వాళ్ళని అడిగి కొన్ని స్టెమ్స్ తెచ్చుకొని, మరి ఒకటి కాదండి 4-5 పెడితే వాటిల్లో 2-3 ఒకటి అన్నా మనకి బాగా బతుకుతుంది. కాబట్టి మరీ ఒకటి పెట్టకండి, ఒక 2-3 అన్నా పెట్టండి. దొరికితే 4-5 పెట్టేసినా కూడా మంచిదే, ఇంకెవరికైనా కూడా ఇవ్వచ్చు. అదండి ఈరోజు వీడియో.